హలో వ్యూవర్స్, ఇవి నా కాలే పట్టీల యొక్క గజ్జలు కింద పడిపోయినాయి. ఈ ఫస్ట్ ఇది దొరికింది, ఇదే అనుకుంటా, ఇది దొరికింది. ఎక్కడవో అనుకొని ఇక్కడ ఉండే ఒక ఆమెను అడిగాను, ఆమె కాదంట. తర్వాత చూస్తే ఒక కాలికి నా ఉన్నాయి, నాది కాళ్ళని గట్టిగా ఫిక్స్ అయ్యా. తర్వాత ఈ పట్టీ చూస్తే నా కళ్ళు చెదిరిపోయాయి, అవి నావే. So sad. కానీ ఏం తెగిపోలేదు, జస్ట్ అవి జారి కింద పడిపోయినాయి. ఈ యొక్క ఇది కొంచెం దీన్ని ఏమంటారు నాకు తెలియదు, దాని నుంచి వచ్చేసాయి, ఈ కొక్కి నుంచి వచ్చేసాయి. సో దీంట్లో మళ్ళీ పెట్టుకోవడానికి లేదు కాబట్టి ఇవి నేను తీసుకెళ్ళి బ్యాగ్లో వేసుకొని ఇది నా కాలికి పెట్టుకుంటాను. మీకు ఏమైనా ఎలా అయినా పెట్టాలి అని తెలిస్తే నాకు కొంచెం చెప్పండి, నేను దీనికి అటాచ్ చేసుకుంటాను. Thank you for watching.